ముందుగా అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే భారత రాజ్యాంగం అనే విలువలు, భారతీయుల ఐక్యత ఎలా ఉందనేసి ఇందాక పెద్దలందరూ చెప్పడం జరిగింది. దీనికి అందరూ కూడా మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు భారతదేశాన్ని, ఇండియన్ కాన్స్టిట్యున్సీని కూడా మారుస్తామని చెప్పేసి కొంతమంది నాయకులు మన దగ్గరకు రాబోతున్నారు, వస్తున్నారు, వచ్చినారు. వాళ్ళ పాలనలోనే 11 సంవత్సరాలు కేవలం జాతీయ జెండా, ఈ మూడు రంగుల జెండా పట్టుకునే శక్తి సామర్థ్యాలు, ఆ జెండా అవసరము, ఆ జెండా పట్టుకునే అర్హత ఉందంటే కేవలం మనకు తప్ప మిగతా వాళ్ళు లేరు. సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ఆ జెండా పట్టుకుని జెండా వందనం చేసే, ఆ జెండాను గౌరవించేది. ఆ రోజు జెండానే వద్దనుకున్న అజెండా లేని ఆర్ఎస్ఎస్ నాయకులు ఈరోజు మనుధారాన్ని తీసుకొస్తాం, ఏదైతే మాకు 400 మంది ఎంపీలు ఇస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు, ఇది ఏ రకంగా సాధ్యం అని చెప్పేసి తెలుసుకుంటూ ఈరోజు అంజుమన్ కమిటీ, ఈ అంజుమన్ కమిటీకి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతూ, అదేవిధంగా ఈ అంజుమన్ కమిటీని మనం అందరం ముస్లింలు అందరం కూడా ఒక ఐక్యతతో ఒక తాటిపైకి వచ్చి మనం అందరూ ఎన్ని రాజకీయ పార్టీలు ఎన్ని ఉన్నా కూడా మనమందరం ఒక అజెండా ప్రకారం ముందుకెళ్లాలని, ఏదైతే అంజుమనే ఇస్లామియా అనంతపురంలో ఉందో ప్రతి ఒక్క ఊర్లో కూడా ఈ కమిటీలు ఉండడం జరుగుతుంది. దాని ద్వారానే ఏదైతే మన అవసరాలు ఉన్నాయో, మనకి ఏదైనా సమస్యలు ఉన్నాయో అవన్నీ మనం ప్రతి ఒక్కరము కూడా మనం దాన్ని ముందు నడుపుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.